Hello friends, welcome back. అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to my channel Rowdy Ashu. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి నూడిల్స్ అనమాట. నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ దీనికోసం ఫస్ట్ అయితే మనమైతే గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఆల్మోస్ట్ వన్ లీటర్కి కొంచెం పైన తీసుకున్నాను వాటర్ అయితే. అండ్ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో మనకి ఈ నూడిల్స్ బండిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫైవ్ బండిల్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో మనం కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాం అనమాట. ఆయిల్ దేనికి అంటే ఇది మనకి ఒకటి ఒకటి అతుక్కోకుండా సపరేట్గా పొల్లు పొల్లుగా వస్తుంది అనమాట కుక్ అయిన తర్వాత. దానికోసమని ఆయిల్ అయితే వేస్తున్నాను. అండ్ ఇది మనం almost seventy to eighty percent వరకు అయితే కుక్ చేయాలి. ఫుల్గా కుక్ చేయకూడదు, ఎందుకంటే మెత్తగా అయిపోతే నూడిల్స్ టేస్ట్ అనేది బాగుండదు అనమాట. So half seventy to eighty percent cook అయిన తర్వాత దాన్ని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ని చెప్పాను కదా, క్వాంటిటీని బట్టి అయితే తీసుకోవచ్చు. నేను almost five tablespoon oil అయితే వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ మనం ఎగ్స్ అయితే బ్రేక్ చేసి వేస్తున్నాం అనమాట. దాంట్లో నేనైతే నా క్వాంటిటీ నేను ఫైవ్ బండిల్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఆల్మోస్ట్ సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఫైవ్ బండిల్స్కి సిక్స్ ఎగ్స్ అయితే సరిపోతుంది. మీరు ఒకవేళ టూ బండిల్స్ అట్లా తీసుకున్నారంటే ఒక త్రీ ఎగ్స్ అయితే ఈజీగా సరిపోతుంది అనమాట. సో ఈ ఎగ్స్ని ఇట్లా బ్రేక్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇది ఆల్మోస్ట్ కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాత అంటే ఇది ఎగ్ అనేది మంచిగా కుక్ అవ్వాలి, లేదంటే స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇట్లా గోల్డిష్ కలర్ వచ్చే వరకు మనం ఇది మంచిగా చేయాలి, లేదంటే స్మెల్ వస్తే అంత మంచిగా అనిపించదు. సో ఇది మనం పక్ వేరే సపరేట్ గిన్నెలో పెట్టేసుకొని ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే దాంట్లోనైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్, టమాటో అండ్ మిర్చి అయితే యాడ్ చేశాను, అండ్ పోపు గింజలు. దీంట్లో ఆల్టర్నేట్గా కావాలి అంటే మనం మనం క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మన కన్వీనియంట్ని బట్టి, ఇంట్లో ఉన్న ఐటమ్స్ని బట్టి. అది కూడా పోపు గింజలు అయితే వేయాలి. పోపు గింజలు వేసిన తర్వాత ఇట్లా నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ ఇది చూసారు కదా, మొత్తం గోల్డిష్ కలర్కి అయితే వచ్చేస్తుంది. చూస్తూ ఉంటే ఆనియన్స్ కూడా మంచిగా డీప్గా ఫ్రై అయిపోయాయి. అండ్ చూస్తున్నారు కదా, అది ఫ్లేవర్ అనేది కూడా మంచిగా యాడ్ అవుతుంది. అండ్ ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం, సాల్ట్ అండ్ ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అది కొంచెం గడ్డలు గడ్డలు ఉన్నా కానీ మనకి అక్కడక్కడనే ముద్దలు ముద్దలుగా వస్తుంది. సో ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా ఇట్లా చిన్న చిన్నగా చాప్ చేసుకొని వేసేసుకోవాలి అనమాట పైనంగా. ఈ పుదీనా ఫ్లేవర్ అండ్ కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే. అండ్ ఫస్ట్ మనం సపరేట్ చేసి అది పెట్టేసుకున్నాం కదా, సైడ్కి పెట్టుకున్నాం కదా, చూసారు కదా ఎంత పొల్లు పొల్లుగా వచ్చాయి విడివిడిగా. సో ఇప్పుడు నూడిల్స్ని అయితే మనమైతే దీంట్లో అయితే యాడ్ చేసేస్తున్నాము. అండ్ యాడ్ చేసిన తర్వాత దీన్ని ప్రాపర్గా మిక్స్ చేయాలన్నమాట. ఇది మిక్స్ చేసేటప్పుడు అది కనుక బ్రేక్ అయిపోయింది అనుకో చిన్న చిన్న ముక్కలుగా, నూడిల్స్ తిన్న టేస్ట్ రాదు. సో మనం మిక్స్ చేసేటప్పుడు సో మిక్స్ చేసేటప్పుడు ప్రాపర్గా మిక్స్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది మనకైతే నీట్గా వస్తుందన్నమాట. మొత్తం ఇక్కడ మిక్సింగ్లోనే ఉంటుంది. ఇది మనం మిక్స్ చేసేటప్పుడు కనుక అది నూడిల్స్ని చిన్న చిన్న బ్రేక్ అయిందనుకో మనకి నూడిల్స్ తిన్నట్టుగా అనిపించదు. సో ప్రాపర్గా స్లోగా మిక్స్ చేసుకోవాలి. సో మొత్తంకి అయితే రెడీ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అండ్ టెక్స్చర్ కూడా చాలా బాగా కుదిరిందనమాట. సో ఇదనమాట ఇవాళ వ్లాగ్. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.